మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కాకినాడలో అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్నారు మున్సిపల్ అధికారులు. సంత చెరువు వద్ద ప్రభుత్వ భూముల్లో నిర్మించిన షాపులు తొలగిస్తున్నారు. గత ప్రభుత్వంలో మున్సిపల్ అధికారుల అప్రూవల్ లేకుండా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరులు అక్రమ నిర్మాణాలు చేపట్టారు. షాపులు ఏర్పాటు చేసి వ్యాపారాలు నడిపిస్తున్నారు. వీటిపై ఫిర్యాదులు రావడంతో మున్సిపల్ శాఖ అధికారులు నిర్మాణాలు తొలగించే ప్రక్రియ చేపట్టారు. ఎస్, బ్రేకింగ్ లో hmtv on screen exclusive visuals చూస్తున్నాం. కాకినాడలో అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్నారు మున్సిపల్ సిబ్బంది. సంత చెరువు వద్ద ప్రభుత్వ భూముల్లో నిర్మించిన షాపులను తొలగిస్తున్నారు. గత ప్రభుత్వంలో మున్సిపల్ అధికారుల అప్రూవల్ లేకుండా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరులు అక్రమ నిర్మాణాలు చేపట్టారు. షాపులు ఏర్పాటు చేసి వ్యాపారాలు నడిపిస్తున్నారు. వీటిపై ఫిర్యాదులు రావడంతో మున్సిపల్ శాఖ అధికారులు ఆ నిర్మాణాలను తొలగించే ప్రక్రియ చేపట్టారు.